హాయ్ హలో అండి, welcome back to my channel. నేను మీ Swathi Godavari Ammayi. ఈరోజు ఒక మంచి ట్రెడిషనల్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే ఉల్లిపాయ మామిడికాయ కూర. మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ఇది చాలామంది వండుకుంటారు కదా, ఓన్లీ వంకాయ మామిడికాయ, మటన్ మామిడికాయ కాకుండా ఇలా కూడా ఉల్లిపాయ మామిడికాయ కూడా వండుకుంటే ఇంకా ఏ కూరలో అవసరం లేదు, చాలా బాగుంటుంది, తింటే మామూలుగా ఉండదు. ఈ రెసిపీని అయితే ఎక్కువగా పల్లెటూరు సైడ్ ఎక్కువగా చేసుకుంటూ ఉంటారు. సమ్మర్లో ఇంకా బాగా ఎక్కువగా ఇదే కూర వండుకుంటారు, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ కూర తయారీ విధానం ఏంటో చూసేద్దాం. నేను ఫస్ట్ అయితే ఒక చిన్న గిన్నె అయితే పెట్టుకున్నాను. స్టవ్ ఆన్ చేసేసుకొని ఇప్పుడు గిన్నె వేడయ్యాక ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఒక 2-3 స్పూన్స్ వేసుకుంటున్నాను నేను. నూనె అయితే ఒక 2-3 స్పూన్లు వేసుకుంటున్నాను. మీరు మీ కూరకు తగ్గట్టు వేసుకోండి. మీరు ఎన్ని ఉల్లిపాయ ముక్కలు తీసుకుంటున్నారో, ఎంత కూర వండుకోవాలనుకుంటున్నారో అంత తీసుకోండి. నేను మీడియం సైజ్ ఒక 3 ఉల్లిపాయలు అయితే కట్ చేసుకున్నాను. ముందుగా ఆయిల్ వేడయ్యాక ఆవగింజలు వేసుకోవాలి, ఆవాలు వేసుకోవాలి. ఒక అర స్పూన్ సరిపోతుంది, ఎక్కువ వద్దు, చేదుగా ఉంటుంది మళ్ళీని. తర్వాత పచ్చిమిర్చి ఒక 2-3, కరివేపాకుల రెబ్బలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. వాటిని ఆవాలు చిటపటలాడే వరకు కొంచెం ఫ్రై చేసేసుకోవాలి. మరీ మాడిపోతే టేస్ట్ అస్సలు బాగోదు. దోరగా వేయించుకుంటేనే బాగుంటుంది, మాడిపోతే అదొక టేస్ట్ వచ్చేస్తుంది. తర్వాత ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకుంటాం కదా, వాటిని వేసేసుకోవాలి. నేను చిన్న సైజ్, మీడియం సైజ్ 3 ఉల్లిపాయలు అయితే కట్ చేసుకున్నాను. అవి బాగా మనము ఫ్రై చేసేసుకోవాలి, మొత్తం ఉల్లిపాయ ముక్కలు అన్నీ కూడా వేగే వరకు. చాలామందికి అదే చెప్పాను కదా, వేరే వాటిలో వేసుకొని వండుకోవడం బాగా ఇష్టపడతారు, కానీ ఇలా కూడా వండుకోండి, చాలా బాగుంటుంది. ఉత్తి మామిడికాయ ఉల్లిపాయ కూడా చాలా బాగుంటుంది. ఏమీ కూరలు లేనప్పుడు, ఏమి వండాలో తెలియనప్పుడు ఈ మామిడికాయ ఉన్నదనుకోండి, ఇలా కూర చేసేసుకోండి, సూపర్గా ఉంటుంది. ఇంకా అన్నం అయితే ఒక మెతుకు కూడా వదిలిపెట్టరు. ఇప్పుడు నేను కాసేపు అయితే మూత పెట్టేసుకొని మగ్గించుకుంటున్నాను ఉల్లిపాయ ముక్కలు. చూసారు కదా, మళ్ళీ మూత తీసుకుంటున్నాను. కొంచెం అయితే మగ్గిపోయినాయి. ఒకసారి కలిపేసుకొని ఇంకా కొంచెం మగ్గాలి అనుకుంటే మళ్ళీ మూత పెట్టేసుకొని మగ్గించుకోండి. మూత పెట్టేసుకుంటే తొందరగా మగ్గిపోతాయి కదా ఉల్లిపాయ ముక్కలు. నేనైతే మ్యాంగో మీడియం సైజ్ తీసుకున్నాను. దాన్ని పీల్ తీసేసి తొక్క తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ముక్కలైనా పర్వాలేదు, లేకపోతే తురుముకుంటారు కదా, తురుమైనా పర్వాలేదు. నేనైతే చిన్న చిన్నగా కట్ చేసేసుకొని వాటిని ఇప్పుడు సాఫ్ట్గా అయ్యే వరకు, మెత్తగా అయ్యే వరకు మనం ఫ్రై చేసేసుకొని వేపేసుకొని మెత్తగా అయ్యే వరకు అయితే వాటిని వేయించుకోవాలి.
మరీ ఎక్కువసేపు అవసరం లేదు, జస్ట్ కొంచెం ముక్క లైట్గా మెత్తపడితే సరిపోతుంది. మామిడికాయ ముక్కల్ని కూడా కాసేపు మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి. అప్పుడే బాగా సాఫ్ట్గా అవుతాయి, బాగా ఉడుకుతాయి. నేను ఒకసారి మధ్యలో తీసుకున్నాను మూత, కొంచెం అయితే అయిపోయింది. మళ్ళీ ఇంకో కొంచెం సేపు ఉడికితే సరిపోతుంది. మామిడికాయ ముక్కలు ఉల్లిపాయ ముక్కలు మొత్తం రెండు కూడా మగ్గిపోయాక తగినంత ఉప్పు తగినంత కారం వేసుకోండి. మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి ఉప్పు కారముని. ఫస్ట్ అయితే కరెక్ట్గా వేసుకోండి, తక్కువ సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు కదా. ఇప్పుడు కొంచెం కారం కూడా వేసుకుంటున్నాను. నేను ఒక స్పూన్నర అయితే వేసుకుంటున్నాను. కారం అయితే కొంచెం మందిది కొంచెం కారంగా ఉంటుంది, కొంచెం మంది కలర్ ఉన్నా సరే కారం ఉండదు. చూసుకొని వేసుకోండి కారం కూడా మీ కారాన్ని బట్టి. మరీ ఎక్కువ కారం అనుకోండి తినలేం కదా, బాగోదు. మామిడికాయ పులుపుదనానికి తగ్గట్టు వేసుకుంటే బాగుంటుంది. మరీ తక్కువ వేసుకున్నా బాగోదు, అలానే మరీ ఎక్కువైనా బాగోదు. ఉప్పు కారం మొత్తం అంతా కలిసేలాగా కూరకి కలిపేసుకోవాలి బాగాన. ఇప్పుడు లాస్ట్లో కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి. నేను ఒక చిన్న గ్లాస్తో గ్లాసున్నర అయితే వేసుకున్నాను. మరీ ఎక్కువ వేసుకోవద్దు, తక్కువ వేసుకుంటేనే దగ్గరికి బాగుంటుంది కూర. ఇది పులుసు కాదు కదా, ఇగురు కాబట్టి తక్కువ వేసుకుంటే సరిపోతుంది మామిడికాయ ముక్కలు ఉడికేలాగా. ఇప్పుడు మనమైతే ఈ కూరని కాసేపు అయితే ఉడికించేసుకోవాలి. మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. తర్వాత ఇంకా ఉడకకపోతే చూసుకోవాలి. ఇప్పుడు నేను మధ్యలో ఒకసారి అయితే తీసుకుంటున్నాను. కూర అయితే మ్యాక్సిమం ఉడికిపోయినట్టే. చూసారు కదా, కొంచెం అయితే ఇంకా దగ్గర పడాలి. మరీ వాటర్లా ఉంటే బాగోదు ఈ మామిడికాయ ఇగురికి. ఇంకా కొంచెం దగ్గరికి అయితే పడాలి కూర. మళ్ళీ కొంచెం సేపు ఉడికించుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు అయితే సరిపోతుంది. 1 నిమిషం 2 నిమిషాల పాటు ఇలా ఉడికించేసుకున్నాక ఇంకా లాస్ట్ ఫైనల్గా అయితే కూర అయిపోయినట్టే. ఇంకా దగ్గర పడిపోయింది కదా కూర, చూడండి చాలా దగ్గరగా అయితే పడిపోయింది. చాలు, ఇంకెంతకన్నా దగ్గరకి అయితే బాగోదు. ఇలా కరెక్ట్గా అయితే సరిపోతుంది. లాస్ట్లో ఒకసారి ఉప్పు సరిపోకపోతే చూసుకోండి, ఇప్పుడే వేసేసుకోండి. సో ఫైనల్గా అయితే కూరని నేను సర్వింగ్ చేసేసుకున్నాను, సర్వింగ్ బౌల్లోకి తీసేసుకున్నాను. చూసారు కదా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఇంకా తింటే వదిలిపెట్టారు, మామూలుగా ఉండదు కూర అయితేని. సో చూసారు కదా కూర అయితే ఎలా చేసుకోవాలి, ఉల్లిపాయ మామిడికాయ ఇగురు. మీరు కూడా ట్రై చేసేయండి. ఇది సమ్మర్ సీజన్ కాబట్టి మామిడికాయలు బాగా దొరుకుతుంటాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. బాయ్.